హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి డేట్ బ్రదర్, ఈ వారం గూడూరు మార్కెట్ డేట్ వచ్చి మనకి పదకొండో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ వారం మనకి మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారనేది, అసలు మార్కెట్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేది మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చి పెద్ద పొట్టేళ్ళు అంటే సంవత్సరం పది నెలలు అట్లా దగ్గర దగ్గర వన్ ఇయర్ పొట్టేళ్ళు అనేది పెద్ద పొట్టేళ్ళు బ్రీడర్స్ అనేది మనకు ఉన్నాయి. ఇవి రేట్లు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి లోపలికి వెళ్ళేస్తే తెలుసుకుందాం. మన సంతకి గూడూరు మార్కెట్లోకి నెల్లూరు జుడిపే కాకుండా నెల్లూరు బ్రౌన్ కానీ, కదిరి పొట్టేలు కానీ, గుంటూరు పొట్టేళ్ళు వస్తున్నాయా లేదని చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. పెద్ద పొట్టేలు వీడియో పెట్టి వెంకీ అని కామెంట్లు కూడా పెడుతున్నారు. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కోసం ఖచ్చితంగా మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరిగి ఉంటే ఎంత కొంటున్నారు, మన మార్కెట్లోకి ఏ బ్రీడ్లు వస్తున్నాయి, ఏ అంటే కదిరి మార్కెట్ పొట్టేళ్ళు వస్తాయి, గుంటూరు మార్కెట్లు వస్తాయి, నెల్లూరు బ్రౌన్ నెల్లూరు బ్రౌన్ మా పొట్టేళ్ళు వస్తాయి, ఇవన్నీ వస్తుంటాయి. ఈరోజు మార్కెట్లో అసలు మార్కెట్ ఉందా లేదా, అసలు ఈ పెద్ద పొట్టేలు ఏం రేట్లో ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత ఉంటాయి, వాటి ఏజ్ ఎంత ఉంటుంది అనేది మనం లోపలికి వెళ్తే తెలుసుకుందాం. ఇది తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి దగ్గర కదన్న. ఇది ఇంతకుముందు తిరుపతి నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా మార్చారు. ఇప్పుడు మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు వరకు అనేది ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళి అక్కడక్కడ కట్టలు అనేది ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు, ఏం ధరలు ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది తెలుసుకుందాం. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. దగ్గర దగ్గరగా పళ్ళు అనేది వేసుంటాయి బ్రదర్. నాకు తెలిసి పళ్ళు అనేది వేసి ఉంటాయి. కొన్ని పాల పళ్ళ మీద ఉంటాయి, కొన్ని పళ్ళు ఒక రెండు పళ్ళ మీద అనేది ఉంటాయి, కొన్ని వచ్చేసి పాల పళ్ళ మీద ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్దాం. మొత్తం నెల్లూరు జోడిపి కట్ట బ్రదర్. నెల్లూరు జోడిపి కట్ట అనేది ఎవరున్నారు, ఎవరు లేరు ఇక్కడ. ఎన్నున్నాయి బాబాయ్? రాని లోపలికి రాని. నమస్తే అన్న, రాని లోపలికి రాని, దొరకదురా. ఇంకరా అడిగి పోదురా, ఇంకెక్కడ పోద్ది, బోరద అయ్యింది, కొమ్మిరిగిపోయినట్టుంది.
ఈ కొమ్ములుంటే బాగున్నారా?
బాగున్నా అన్న.
నేను ఒక నాలుగు వారాలప్పుడు అట్ట వస్తున్నా, ఒకేసారి ఒక పది
ఆహా, అవునవునులే
ఇది
అన్న. ఎన్ని కట్ట యూట్యూబ్ ఛానల్?
యూట్యూబ్
ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇవా అయితే సాత్ బజే మామ, సాత్ బజే ఇరవై నాలుగు ఇరవై నాలుగు కాదు, ముప్పై ముప్పై ఐదు చేసినాము.
ఇరవై నాలుగు ముప్పై ఐదు తెచ్చారా?
ఏడు పోయినాయి.
ఆ ఏడు పోయినాయా? ఇరవై ఎనిమిది ఉంటాయి ఇంకా.
ఇరవై నాలుగు
ఇరవై ఏం చెప్తున్నారు జత? జత ఏం చెప్తున్నారు?
జత ముప్పై.
జత ముప్పై వేలు చెప్తున్నారు.
అదా
ఓకే, నీ కట్ట మొత్తం మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు అనేది తెచ్చారు, కానీ ఏడు పొట్టేళ్ళు అనేది సేల్ అయిపోయినాయి. ఎట్ట పోయినాయి నా ఏడు? ఒక్కోటి పోయినాయా? ఒక్కో పొట్టేలు లెక్క నమ్మారా?
నాలుగు నాలుగు జత జతగా
నాలుగు నాలుగు జతలు జతలుగా. ఇక్కడ మొత్తం ముప్పై ఐదు పొట్టేళ్ళు మనకి ఏడు పొట్టేళ్ళు మాత్రం సేల్ అయ్యి మిగతా అనేది ఉన్నాయి. ఈ మొత్తం కట్ట మీద అయితే మనకి జోడీ అనేది ముప్పై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అంటే లైవ్ వెయిట్ అయితే ముప్పై కిలోలు ముప్పై ఐదు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది నెల్లూరు జోడిపి కట్టలు అనేది చాలా అయితే వచ్చున్నాయి. ఏం బాబాయ్ ఎంత పసుపు రుద్దుకొని ఉండే బాబాయ్, మొత్తం పసుపు రుద్దుకొని ఉండే. గంధం గంధమా? దేవుళ్ళకి పెట్టాలని వచ్చారా? ఏం అమ్మలా ఏం పొట్టేళ్ళా మార్కెట్ లేదా? ఎవరు ఎక్కువలే ఏందియా?
ఎక్కువలో కాదు, మీ దాంట్లో పెడతారు అయితే మార్కెట్ ఆన్లైన్లో.
అవును, చెప్పండి చెప్పండి ఇప్పుడు చెప్పు. ఏంది మేము పెడతామంటే మీరు ఉండిందే కదా చెప్తాం.
నేను చెప్పలే.
అటు కాదు బ్రదరు, నువ్వు ఉండిందే కదా చెప్తాం. అదని చెప్పు బాబాయ్. ఓకే, మనకి బేరం మీద అనేది రేట్ అనేది చెప్పడం వాళ్ళు ఇష్టపడడం లేదు. వాళ్ళు చెప్పినప్పుడు మనం వాళ్ళని అడగడం కరెక్ట్ కాదు. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, ఇవి చూద్దాం ఒకసారి ఎన్ని ఉన్నాయి ఏం చెప్తున్నారని చూద్దాం. ఇవి కూడా పెద్ద పొట్టేలే నాకు తెలిసి. ఇలాంటి కట్టలు మార్కెట్కి వస్తున్నాయి కానీ ఒకటి రెండు అలా మాత్రమే సేల్ అవుతాయి. అదేదో పొట్టేలు అని చెప్పిన ఇక్కడ కట్టలు అనేది కట్ట కట్ట ముప్పై నలభై అనేది సేల్ అవుతుంది. ఏదైనా సరే ఒక పొట్టేలు లేదంటే రెండు పొట్టేలు ఇట్లా కొంటారు మనకి. ఇంక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఇట్లా సెలెక్ట్ పరంగా ఇది అడుగుతున్నారు, బేరం అనేది అడుగుతున్నారు. ఎంతకు అడుగుతారు, ఆయన ఎంతకు అడుగుతారు, ఏం చెప్తాడు, ఆయన ఎంత చెప్తాడు అనేది చూద్దాం. ఇక్కడ మనకి కట్టలు అనేది వచ్చినప్పుడు కట్ట మొత్తం మీద మనకి బేరం అనేది ఉండదు. బేరం ఏదైనా సరే సెలెక్ట్ పరంగా ఒకటి లేదంటే ఒక రెండు లేదంటే ఒక పది అట్లా పట్టుకుంటా ఉంటారు. దాన్ని బట్టి బేరం అనేది ఉంటుంది. కట్ట మీద అన్నప్పుడు రేట్ అనేది ఒక రేట్ చెప్తారు. ఒక్కొక్కటి మనకి పదిహేను వేలు చెప్పొచ్చు, ఇరవై వేలు చెప్పొచ్చు. పొట్టేలు బట్టి అనేది మనకి రేట్ అనేది ఉంటుంది. ఏమయ్యా ఏం అమ్మలా ఈరోజా టిఫిన్ అయినా చేసారా లేదా? చేయాలా? ఏమా టిఫిన్ కూడా పెట్టకుండా వీళ్ళకా?
ఏం చేద్దాం?
బాబాయ్ వచ్చినట్టుండే. బేరం అవలా? బేరం అవ్వకపోతే తినరా? తినండి ముందు, తర్వాత బేరాలు అయ్యి టయానికి తిట్టే కదా. ఏం ఒక్కడు కూడా అమ్మలేదన్నా? ఎన్ని వేసుకొచ్చారన్నా? ముప్పై పొట్టేళ్ళు వేసుకొచ్చారా? ఏం చెప్తున్నారు నాకు జత?
నలభై ఒకటి.
నలభై ఒకటి చెప్తున్నారు జత. కానీ కట్ట అనేది మనకి ముప్పై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం మనకి పొళ్ళు అనేది వేస్తున్నాయి. జోడి వచ్చి మనకి నలభై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకే, మార్కెట్లోకి బ్రీడర్స్ నాకు తెలిసి నాలుగు పళ్ళ మీద అట్లా బ్రీడర్స్ పెద్ద పొట్టేళ్ళు అనేది ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ఎక్కువ మనకి నెల్లూరు బ్రౌన్ అనేది కూడా వచ్చున్నాయి, తక్కువ కట్టలు. గుంటూరు పొట్టేళ్ళు అయితే మార్కెట్కి అస్సలు రావడం లేదు. నెల్లూరు బ్రౌన్ వస్తున్నాయి, నెల్లూరు జుడిపి వస్తున్నాయి, అంతేగాని వేరే బ్రీడ్ అంటూ పెద్దగా మార్కెట్లోకి రావడం లే. అక్కడక్కడ మనకి కదిరి పొట్టేళ్ళు అనేది వస్తున్నాయి, కానీ ఈ మధ్యకాలంలో అవి కూడా రావడం లేదు. చూస్తున్నారు కదా మనకి ఆ నెల్లూరు జోడిపి కోవూరు బాబాయ్ ఆయన ఎప్పుడు వంద పొట్టేళ్ళు యాభై పొట్టేళ్ళు అనేది ప్రతి వారం అనేది సంతకు తీసుకొస్తాడు. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్ట రేట్ అడుగుతాను. అక్కడ మనకు నెల్లూరు జుడిపి ఒకటి ఉన్నాయి, ఆ కట్ట రేట్ అడుగుతాను. ఎందుకంటే ఈ టైంలో మనం పోయి రేట్లు అడిగినా కూడా వాళ్ళకి అమ్మలేదు కాబట్టి రేట్లు చెప్పడానికి ఇష్టపడరు. కాబట్టి నేను జస్ట్ అడిగే వాళ్ళు కొంతమందిని మాత్రమే రేట్ అడుగుతాను. తర్వాత గొర్రెలు వీడియో తీద్దాం. ఏమన్నా అమ్మలేదన్నా?
ఏం వ్యాపారమే లేదు, అడిగేవాళ్ళు లేరు.
వ్యాపారమే లేదు, అడిగే వాళ్ళు లేరంటవా? ఏమైనా ఒకటి రెండు తీసుకెళ్తారు కానీ కట్టలు కొనేవాళ్ళు లేరు.
అంతే అంతే అంతే, ఏదో దేవర్లు అవి ఇవి ఉండేదానికి ఎత్తుకోండి.
అంతే, అదే దేవుళ్ళకని. ఎన్ని తెచ్చారన్నా?
ఇవి నేను ముప్పై ఐదు తెచ్చిన, నాలుగు అమ్మిండ,
ముప్పై ఐదు తెచ్చిన. ఎన్ని అమ్మినావునా? నాలుగు అమ్మారు, మిగతా ఎట్లాగే ఉన్నాయి.
ముప్పై ఒకటి
ముప్పై ఒకటి ఉన్నాయి. ఏం చెప్పను కట్ట మీద అయితే?
ఈ కట్ట మీద ముప్పై ఎనిమిది వేలు చెప్పేసి
ముప్పై ఎనిమిది వేలు చెప్పావు. ఒకటి పట్టుకుంటే దాన్ని బట్టి రేటు ఉంటుంది, దాన్ని బట్టి ఇరవై వేలు ఇరవై రెండు వేలు అట్లా.
ఒకటి దాన్ని బట్టి రేటు పం పంతొమ్మిది వేలు, పంతొమ్మిదిన్నర, ఇరవై పరిస్థితిని బట్టి.
అంటే పట్టుకున్న దాన్ని బట్టి పొట్టేళ్ళని బట్టి రేటు చెప్తున్నారు.
ఈ బిజినెస్ లేదు కదా, లేని దాన్ని బట్టి వెళ్ళిపోతా ఉన్నాము.
లేదు మార్కెట్ లేదు చాలా వరకు. అదేలే అదేలే. కానీ మొత్తం మన అన్న వాళ్ళు అయితే ముప్పై ఐదు పొట్టేళ్ళు అనేది తెచ్చారు. ముప్పై ఐదులో నాలుగు పొట్టేళ్ళు అనేది మరి పోతే ఆహా ముప్పై ఒక్క కదిరే, కదిరి నుంచి వచ్చారా అన్న?
కదిరి నుంచి కదిరి కదిరి నుంచి వచ్చి
కదిరి మార్కెట్ మంగళవారం కదా, అక్కడ మీకు తెల్ల పొట్టేళ్ళు పోతాయి అక్కడ?
మంగళవారం తెల్ల
పోతాయి అక్కడ కదిరి పొట్టేళ్ళు పోతాయి. చూద్దాం, కదిరి మార్కెట్కి వస్తాను ఒకసారి.
రా.
ఓకేనా. మన కదిరి నుంచి అయితే మనకి పొట్టేళ్ళు అనేది నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది వచ్చి మొత్తం ముప్పై ఐదు పొట్టేళ్ళు, నాలుగు పొట్టేళ్ళు మాత్రమే సెలవు. ముప్పై ఒక్క పొట్టేళ్ళు అనేది అలాగే ఉన్నాయి. జోడి వచ్చి మనకి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే నలభై కిలోల దగ్గర దగ్గర నలభై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అన్నీ మనకి సంవత్సరం పొల్లు పై పొల్లు అనేది ప్రతి పొట్టేలు అనేది పొల్లు సంవత్సరం దాటి అనేది ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా ఉంటుంది. పొట్టేలు కొంచెం పెద్ద సైజులు, బ్రీడర్స్ అనేది సైజు పొట్టేళ్ళు ఒక్కోటి మనకి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అంటే పొట్టేళ్ళ బట్టి రేట్ అనేది ఉంటుంది. ఓకే, దీంట్లో పోతుంది అన్నావు. ఇంకా నెల్లూరు బ్రౌన్ ఈ కట్ట అనేది ఉంది. ఈ కట్ట కూడా ఒకసారి మీకు నెల్లూరు బ్రౌన్, ఇది కూడా బ్రీడర్స్ పెద్ద పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఇవి కూడా నలభై కిలోల పైనే, నలభై నలభై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. నలభై నలభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. అన్నయ్య పొట్టేళ్ళు బాబాయా పెద్ద ఆయన?
పెద్ద.
ఓకే.
ఏమియా
ఏయ్ మొత్తం కట్టేయాలి నువ్వు.
కట్టేయాలంటే పదహైదు వందలు చెప్తుండే కిలో, కిలో పదహైదు వందలు చెప్తున్నారు.
బాబాయ్ చెప్తానులే, ఆయన కష్టపడి ఇలా దానా వేసి
కష్టపడ్డా? మేము కష్టపడకుంటే ఏమన్నా మేము ఏమన్నా ఇంట్లో కూర్చొని నీళ్ళ కూర్చోన్నావా?
మీరు నాలుగు నాలుగు కొదాలు వేస్తారు, అన్నీ వేస్తారా మీరా? అచ్చంగా పొట్టేలు కోస్తారా?
పదాలా పదాలా ఎవరు పదాలు కోసేది ఎవరు?
కోసేవాళ్ళు కోసేవాళ్ళు అట్ట కాదన్నావు నేను అనేది.
ఎవడో కోస్తే వాళ్ళకి చెప్పాలి, మాకు చెప్తే
అచ్చంగా పొట్టేలు కూర అయితే
నీ మీద పెట్టు పదాలు గిదాలు కాదు, నా పేరే పెట్టు వెంకటగిరి, పెట్టు మొత్తం పెట్టు వెంకటగిరి.
వెంకటగిరి.
ఆ వెంకటగిరిలో మాబు మటన్ షాప్ అంటే ఎవడని చెప్తా నెల్లూరు జిల్లా మొత్తం.
నేను నిన్ను కదా అనింది, మనోళ్ళు చేసే పనులు కొంతమంది వెయ్యి రూపాయలైనా కొంటల్లా ఒరిజినల్ కూర అయితే
పన్నెండు వందలు పడుతున్నది ఈడ, వెయ్యే వెయ్యే.
వీళ్ళు చెప్తారు పదిహేను వందలు కూడా. మీరు ఇయ్యాల వెయ్యి రూపాయలకి ఇవ్వండి. నలభై వేలు చెప్తాను జోడియా. అబ్బా, కానీ కట్ట అనేది మనకి మొత్తం ముప్పై ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి నలభై వేలుగా చెప్తున్నారు. జోడి వచ్చి మనకి నలభై వేలుగా చెప్తున్నారు. ఇంకా పట్టుకున్న తర్వాత ఒకటి రెండు అంటే అది రేట్ అనేది మారుతుంది. కట్ట మీద కాబట్టి ఆ రేట్ చెప్పారు. ఇంకా మనకు ఒకటి రెండు అనేది అంటే అది రేట్ అనేది మారుద్ది. ఇరవై ఐదు వేలు కావచ్చు, ఇరవై రెండు వేలు కావచ్చు, ఏదైనా సరే పట్టుకునే దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. గూడూరు మార్కెట్లోకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు వస్తున్నాయి, నెల్లూరు జుడిపి అనేది వస్తున్నాయి. గుంటూరు పొట్టేళ్ళు అనేది మామూలుగా ఈ ప్లేస్లో ఉంటాయి. గుంటూరు పొట్టేళ్ళు అనేది పెద్దగా రాలేదు మార్కెట్లోకి. ఆ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చున్నాయి కానీ పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. ఎందుకంటే ఏదైనా కటింగ్ పర్పస్ వాళ్ళు ఒకటి రెండు అని మాత్రమే కొంటున్నారు కానీ కట్టలు కట్టలు అనేది కొనడం లేదు. కాబట్టి పెద్ద పొట్టేళ్ళు మార్కెట్ పెద్దగా లేదనేది మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకా బక్రీద్ వరకు కొంచెం రేట్లు తక్కువగానే ఉంటాయి. బక్రీద్ స్టార్ట్ అయిందంటే పెద్ద పొట్టేలు ఇవన్నీ కొంచెం రేట్లు అనేది మారుతాయి. ఇంకా మనకి చూపించేదానికి ఇది మొత్తం నెల్లూరు జోడిపి జుడిపి మాత్రమే పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, వేరే కట్టలు అంటూ లేవు. అక్కడ మన నెల్లూరు కోవూరు బాబాయి ఉన్నాయి, ఆ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ప్రతి వారం ఈయన యాభై కానీ వంద కానీ తెస్తుంటాడు, ప్రతి వారం తెస్తాడు. ఎన్నో కొన్ని ఇరవయో ముప్పయో అమ్మేసి తీసుకెళ్తుంటాడు. ఈయన ప్రతి వారం సంతకనేది వస్తాడు. ఏ ఈరోజు పెద్ద కట్ట వేసుకొచ్చు నువ్వా? పెద్ద కట్ట వేసినావు కదా బాబాయ్, అమ్మిండా ఆ బండికి?
అమ్మలు అయితే
ఇది ఆ బండికి వేసిండు బాబాయేనా? ఎన్ని పొట్టేళ్ళు అమ్మిండా?
అన్నాడు యాభై
యాభై పొట్టేళ్ళు వేసా, వంద వేసాడు మొత్తం. మొత్తం ఎన్ని వేసాడా
అయ్యి ఇయ్యి మన మన అన్న ఒకటి అరుస్తాడు మళ్ళీ ఆయన.
అన్నీ? మనం ఏమంటున్నాం కానీ అవి మొత్తం వచ్చేసి వంద, వందలో యాభై అమ్మిండా?
వంద ఉండవా
ఎట్ట అమ్మిండా?
రకరకాల
ఒక రకరకాలుగానా? ఓకే, మన కోవూరు బాబాయ్ అక్కడ నిలబడి ఉన్నా కదా, మన కర్రలు పట్టుకొని, ఆయన మన కోవూరు బాబాయ్ అంటాం. మొత్తం వంద పొట్టేళ్ళలో యాభై పొట్టేళ్ళు అనేది మనకి బండికి లోడ్ చేశారు కదా. ఆ వంద పొట్టేలు సెలెక్ట్ పరంగా కొన్నారు. అవి ఎంత కొన్నారో ఏంటనేది తెలియదు. అన్న వాళ్ళు లోడింగ్ అయితే అయిపోయింది. ఒకసారి అడగదాం ఎంత కొన్నారు అనేది కూడా ఒకసారి చూపిద్దాం. కుర్రోళ్ళు ఎందుకు సిగ్గుపడతారు?
ఏం ఛానల్ అన్నా?
Venky Manuboti రా బ్రదర్.
రారా.
ఏం కదరా అన్నగాడివి, ఏంది అట్ట వెళ్ళిపోతాను? ఏ ఊరు బ్రదర్? ఏ ఊరు?
నెల్లూరు
నెల్లూరేనా? కొన్నారా?
కాదన్నా, ఈ
ఒంగోలు నుంచి తెచ్చి అమ్ముతున్నాం.
బాబాయ్ కోవూరు బాబాయ్ కదా, రామయ్య రా.
ఆయన కోవూరే.
ఇప్పుడు ఈ కొన్నారా అమ్మేటి?
మేము ఒంగోలు నుంచి కొనుక్కొచ్చి ఇక్కడ అమ్ముతాం.
ఒంగోలు కొనుక్కోవచ్చా? ఇప్పుడు ఈ కొన్నారా బండికి లోడ్ ఎత్తినట్టు వెనక్కి వెళ్తున్నాయా?
ఇప్పుడు ఈ ఈ వరకు కింద ఫార్టీ ఉన్నాయి, పైన ట్వెల్వ్ ఉన్నాయి. అవి ఒకరికి అవి ఒకరికి అమ్మేస్తే డ్రైవర్ మామూలు ఆయనకి ఇచ్చేస్తాడు. ఆమె తర్వాత వచ్చి ఇంటికి వెళ్తాం.
ఓ ఈ ఇంటికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కింద ఉండేటి అమ్మేస్తున్నారు. నలభై పిల్లలు ఒకరికి అమ్మేశారు, పై వచ్చి ఇరవై పిల్లలు ఒకరికి అమ్మేశారు, అరవై పిల్లలు మొత్తం అవి ఎట్టబడ్డాయి? పైన ఎట్టబడ్డాయి, కింద ఎట్టబడ్డాయి?
పైన మామూలుగా నేను కింద చెక్కలేస్తామా,
రేట్ ఎట్ట కదా, రేటు అమ్మారా ఏందని
రేట్లు మనకు తెలియదు అన్న.
తెలియదు. రేట్ అయితే ఆయన తెలియదు. వాళ్ళు కొన్నారైతే కొన్నారు, బ్యారేజ్ కొన్నారు. సరే ఓకే బ్రదర్. ఓకే, ఈ హోటల్లో మనకు సెలెక్ట్ పరంగా అనేది మొత్తం అరవై పొట్టేలు, కింద వచ్చేసి నలభై, పైన వచ్చి అరవై అనేది కొన్నారు. రేట్ అనేది ఇక్కడ తెలియలేదు, రేట్ అనేది అడుగుదాం, కానీ కొన్న వాళ్ళు అనేది లేరు. సరే నెక్స్ట్ వారం అనేది చూద్దాం. గుంటూరు పొట్టేళ్ళు ఎంత పడింది జత?
మొత్తం వన్ టెన్ పడతాయి పొట్టేళ్ళు దాన్ని.
ఓ బండికి లోడ్లు వంద దాకా పడతాయి. ఓకే ఓకేనా. నెక్స్ట్ మనకి వచ్చే వారం అనేది ఓకే నెక్స్ట్ వారం అనేది మనకి మార్కెట్లో ఏదైనా గుంటూరు పొట్టేళ్ళు అట్లాంటివి ఏదైనా వచ్చాయంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఈ వారం నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు, నెల్లూరు జుడిపై పొట్టేళ్ళు మాత్రం మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది వచ్చాయి. గుంటూరు పొట్టేళ్ళు కానీ, మాచర్ల పొట్టేళ్ళు కానీ, కదిరి పొట్టేళ్ళు అనేది ఈ ప్లేస్లో ఉంటాయి. ఈ ప్లేస్లో రావడం లేదు. రెండు మూడు వారాల నుంచి చూస్తున్నా గుంటూరు గూడూరు అనేది మనకి ఆ పొట్టేళ్ళు అనేది రావడం లేదు. ఓకేనా. నెక్స్ట్ వారం అనేది వీడియో నీట్గా చూపిస్తాను, ఎందుకంటే ఉదయాన్నే వచ్చి తీసేదానికి ట్రై చేస్తా. ఈ వారం అయితే మార్కెట్లో పెద్ద పొట్టేలు పెద్దగా కొనుగోలు అనేది లేదు. ఒకవేళ ఎవరైనా తీసుకురావాలనుకున్నా కూడా ఒకసారి ఆలోచించుకొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో ఒకటి రెండు లేదంటే ఒక నాలుగు ఐదు అనేది మాత్రమే అమ్ముతున్నాయి. అనవసరంగా ట్రాన్స్పోర్ట్ పట్టుకొని అంత దూరం నుంచి వచ్చి అమ్మక మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ పడుతుంది, ఖర్చులు పడతాయి, అన్నీ పడతాయి. కాబట్టి మీరు ఆలోచించుకొని పొట్టేలు అనేది తెచ్చుకోండి గూడూరు మార్కెట్కి. మార్కెట్లో దసరా దగ్గర సారీ బక్రీద్ దగ్గర పడినప్పుడు అయితే రేట్ అనేది మనకు మారుతుంది, పొట్టేళ్ళు అనేది అమ్ముతాయి. కాబట్టి మీరు కూడా ప్రతి వారం వచ్చేసి తీ వెనక్కి తీసుకోవడం వెళ్ళడం అట్లా చేయొద్దు. ఏదైనా సరే మార్కెట్లో ఒకటి రెండు మాత్రమే సేల్ అవుతున్నాయి, కానీ కట్టలు ముప్పై యాభై అనేది అవడం లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ వారం మనకు మ్యాక్సిమం పెద్ద పొట్టేళ్ళు అనేది పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.